పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
సార్, ఒకసారి మీ గురించి ఆలోచిస్తే అండ్ మీ జర్నీ చూద్దాం. ఎన్సీసీ అయిపోయింది, డిగ్రీ అయింది. తర్వాత మీరు డైరెక్ట్గా ఆర్మీలోకి వెళ్ళారా, లేదు సివిల్స్ ప్రిపేర్ అయ్యి?
లేదు, నేను ఎలాగెళ్ళానంటే ఫస్ట్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నేను ఐసెట్ ఇచ్చాను. అప్పట్లో, ఇప్పుడు ఉందో లేదో తెలియదు ఎగ్జామ్, ఐసెట్ అని ఉండేది.
అవును, ఇప్పటికీ ఉంది.
2012లో నేను ఇచ్చాను. I got state 147th rank. And at the same time campus ప్లేస్మెంట్స్లో నేను విప్రో, టీసీఎస్, ఇన్ఫోసిస్ మూడింటికి సెలెక్ట్ అయ్యాను. సో ఒక కంపెనీలో నేను చేరాను ఫర్, అంటే ఒక రకంగా ఎలా చెప్పుకోవచ్చు అంటే పాకెట్ మనీ కోసం. ఒకవేళ నేను ఆర్మీలోకి వెళ్ళాలని ఫస్ట్ నుంచి ఉంది. ఈ ప్రిపరేషన్లో ఇంకా ఇంటి వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఒక పాకెట్ మనీ మన కోసం అంటూ మన కోసం ఒక కంపెనీలో జాయిన్ అయిపోయి ఫస్ట్ అటెంప్ట్లోనే, అంటే ఇప్పుడంటే మనకి ఇంటర్నెట్ ఉంది కాబట్టి ప్రతి ఇంటర్వ్యూ గురించి మనకి ముందే తెలుసు, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. 2012లో మనకి ఆ సౌలభ్యం లేదు. అలాంటి టైంలో ఒకసారి ఫస్ట్ వెళ్దాం ఇంటర్వ్యూకి, కనీసం ఒక ఎక్స్పోజర్ వస్తుంది, ఎలాగుంటుంది అని. ఫస్ట్ అటెంప్ట్లో కాకపోతే నెక్స్ట్ అటెంప్ట్స్లో క్లియర్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో వెళ్ళాను ఓపెన్ మైండ్తో. ఫార్చునేట్లీ ఫస్ట్ అటెంప్ట్లోనే నేను ఆల్ ఇండియా ర్యాంక్ 2తో క్లియర్ చేశాను. ఆ తర్వాత వెంటనే మనకి ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ అని ఉంటుంది చెన్నైలో. ఇది కూడా ఆర్మీది వన్ ఆఫ్ the academies. ఆ అకాడమీస్కి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ ఒక వన్ ఇయర్ ట్రైనింగ్ చేస్తారు. ఆ వన్ ఇయర్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీ మెరిట్ మొత్తం చూసుకొని దాన్ని బట్టి మీరు ఏ రెజిమెంట్స్లోకి వెళ్తారు. ఇప్పుడు మనకి ఇంజనీరింగ్ కానీ మెడికల్ కానీ కౌన్సిలింగ్ ఎలాగుంటుంది, మీరు మూడు ఆప్షన్స్ ఇస్తారు, ఏ ఏ కాలేజ్లో మీరు జాయిన్ అవుదాం అనుకుంటున్నారు. సేమ్ ఆర్మీలో కూడా అంతే. మీరు ట్రైనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మీరు ఒక 2-3 ఆప్షన్స్ ఇస్తారు, ఏ రెజిమెంట్స్లోకి మీరు వెళ్ళాలనుకుంటున్నారు అని. సో దాన్ని బట్టి మీకు ఫస్ట్ పోస్టింగ్, మీరు లెఫ్టినెంట్ అవుతారు. లెఫ్టినెంట్ అయిన తర్వాత మీరు ఫస్ట్ పోస్టింగ్కి వెళ్తారు.
ఏ కోరుకున్నారు మీరు?
నేను ఫస్ట్ కోరుకున్నది లద్దాఖ్ స్కౌట్స్ అని ఒక రెజిమెంట్ ఉంది.
ఎందుకు?
ఎందుకంటే నేను చెప్పాను కదా, ఎన్సీసీలో ఉన్నప్పుడు నేను మౌంటైనీరింగ్ చేసేవాడిని. సో లద్దాఖ్ స్కౌట్స్ అనే వాళ్ళు ఏంటి అంటే మన లే లద్దాఖ్ ఏరియా ఉంది కదా, అక్కడ పుట్టిన వాళ్ళే ట్రూప్స్ అందరూ. సో వాళ్ళ ట్రైనింగ్ సెంటర్ కూడా ప్రపంచంలోనే అందరికన్నా హైట్లో ఉన్న ట్రైనింగ్ సెంటర్ వాళ్ళది. అంటే వాళ్ళు బేసిక్ ట్రైనింగ్ 13,000 అడుగులు, 14,000 అడుగుల్లో చేస్తారు. సో నేను కాలేజ్లో ఉన్నప్పుడు ఒక ఎక్స్పెడిషన్ చేసిన తర్వాత నాకు మౌంట్ ఎవరెస్ట్ ఎక్స్పెడిషన్కి ఛాన్స్ వచ్చింది. కానీ అప్పుడు నేను గ్రాడ్యుయేషన్ ఫైనల్ ఇయర్లో ఉండడం వల్ల, దానికి తోడు సెకండ్ ఇయర్లో కూడా నేను ఒక సెమిస్టర్ మొత్తం వదిలేయాల్సి వచ్చింది మౌంటైనీరింగ్ కోసం. సో ఫస్ట్ నువ్వు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయి, తెలుగు పేరెంట్స్ ఎలా చెప్తారో సేమ్, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయి, నువ్వు ఆర్మీలోకి వెళ్తే నీకు ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి అన్నట్టుగా ఆ మౌంట్ ఎవరెస్ట్ ఎక్స్పెడిషన్ అనే దానికి నేను వెళ్ళలేకపోయాను. సో నేను అందుకని లదాఖ్ స్కౌట్స్ ఆప్ట్ చేసుకుంటే నాకు మౌంటైనీరింగ్ కూడా పర్స్యూ చేయొచ్చు ఆర్మీతో పాటు అన్నట్టుగా అనుకున్నాను.
లడాక్ ఎందుకు?
బట్ గ్రాడ్యుయేషన్లో మ్యాథ్స్ ఉండడం వల్ల నాకు 53 ఇంజనీర్ రెజిమెంట్ అనేది వచ్చింది.
హుహు.
కానీ ఇప్పుడు మొత్తం ఒక ఈ సర్వీస్ మొత్తం చూసుకున్న తర్వాత నన్ను అడిగితే ఆ 53 ఇంజనీర్ రెజిమెంట్ రావడం నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తాను.
ఎక్కడండి అది?
అంటే రెజిమెంట్స్ అనేవి మనకి కంటిన్యూస్, ఇది కంటిన్యూస్గా మూవ్ అవుతూ ఉంటాయి.
ఆ! 53 ఎక్కడుందది? అచ్చా!
ఒక చోట నుండి ఒక 3.
ఆ! మీరు ట్రైనింగ్ ఎక్కడ తీసుకున్నారు మరి?
మీరు రెజిమెంట్ అంటే ఇంకా మీకు పోస్టింగ్ అన్నట్టు అర్థం.
అచ్చా!
అది ఇంకా మీ ఇల్లు, మీరు చనిపోయేదాకా మీరు you are part of 53 engineer regiment.
అవును. first Training అంటే ఏ స్టేట్‌లో తీసుకున్నారు?
ఫస్ట్ నేను సిక్కిం వెళ్ళాను.
ఓహో!
ఫస్ట్ ఇక్కడ మనకి సిలిగుడి అనే ఐడియా ఉందండి మీరు?
అవును. అస్సాం.
సిలిగుడి దగ్గర ఇక్కడ మన వెస్ట్ బెంగాల్ సిక్కిం బార్డర్లో ఉంటుంది.
అవును. హ్మ్.
అక్కడ మాది బేస్ ఉండేది. కానీ మా పనంతా సిక్కింలో హై ఆల్టిట్యూడ్ ఎక్కడ ఉండేదో, అంటే పైన కొండల్లో పర్వతాల్లో అక్కడ పని ఉండేది.
First position Sikkim. సిక్కింకి వెళ్ళగానే మీకు మెయిన్ ఛాలెంజ్, ఎందుకంటే అక్కడ మీకు వెదర్ ప్రాబ్లమ్ ఉంటది, ఫుడ్ ప్రాబ్లమ్ ఉంటది, లాంగ్వేజ్ ప్రాబ్లమ్.
అవును. అవును.
ఈ మూడిట్లో ఎక్కువగా మీకు వచ్చిన ప్రాబ్లమ్ ఏంటి?
ఈ ఫుడ్, లాంగ్వేజ్ ఇవన్నీ మాకు చాలా సెకండరీ అండి.
హుహు.
ఇవన్నీ మాకు పెద్దగా పట్టవు. మాకు ఫస్ట్ ప్రాబ్లం ఏముంటుంది అంటే పని. సిక్కింలో ఏమవుతుంది అంటే సిక్కింలో కొన్ని బార్డర్స్ ఉన్నాయి. అక్కడ చైనా మనకి ఆల్మోస్ట్ మన ఎదురుగా ఉంటారు.
అవును.
సో అలాంటి చోట ఏమవుతుంది అంటే మనం ట్యాంక్స్ని హై ఆల్టిట్యూడ్లోకి తీసుకెళ్ళాలి అంటే దానికి చాలా లాజిస్టికల్ సపోర్ట్ కావాలి.
అక్కడ టెర్రైన్ కూడా కొంచెం ప్రాబ్లమ్ ఉంటది.
టెరైన్ అసలు చాలా అన్నిటికన్నా పెద్ద ఛాలెంజ్ టెరైన్, వెదర్ కూడా.
అదే వెదరు. వర్షాకాలం అసలు మీరు మర్చిపోలేము.
అసలు రోడ్స్ అన్నీ వాష్ అవుట్ అయిపోతాయి, బ్రిడ్జెస్ అన్నీ పోతాయి.
ఆ! ఆ!
సో కోర్ ఆఫ్ ఇంజనీర్స్ ఏం చేస్తుంది అంటే, రీసెంట్గా మీరు వాయనాడ్లో చూసుంటారు, ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఒక ఇంజనీర్ రెజిమెంట్ వచ్చేసి అప్పటికప్పుడు ఒక బ్రిడ్జ్ కట్టేశారు.
అవును. అవును.
సో అది మేము కంటిన్యూస్గా చేస్తాం.
హుహు.
సో ఒక ట్యాంక్ అంత పై దాకా వెళ్ళాలి అంటే ఆ బ్రిడ్జెస్ది ఆ లోడ్ తీసుకునే కెపాసిటీ ఉండాలి. ఎందుకంటే ట్యాంక్ డైరెక్ట్గా వెళ్ళదు. ట్యాంక్ అనేది ఒక పెద్ద, ఇప్పుడు మనది ఒక కార్ పాడైపోతే మనం ఒక బెడ్ తెప్పిస్తాం కదా, ట్రక్ బెడ్, దాని మీద కార్ని ఎక్కించుకొని ఒక ట్రక్ మీద తీసుకెళ్తాం కదా.
అవును. హ్మ్.
సేమ్ ట్యాంక్స్ని కూడా ఒక చోట నుంచి ఇంకో చోట ట్రాన్స్పోర్ట్ చేయాలంటే అవి రోడ్డు మీద వెళ్ళవు, ఎందుకంటే వాటికి చైన్స్ ఉంటాయి కాబట్టి.
అవును.
సో మాకు అలాంటి పెద్ద పెద్ద ట్రక్స్ ఉంటాయి. ఆ ట్రక్స్ మీద ట్యాంక్స్ ఎక్కించి దాన్ని మనం హై ఆల్టిట్యూడ్ దాకా తీసుకెళ్ళాలి.
హ్మ్.
సో అలాంటి చోట ఏమవుతుందంటే రోడ్స్ బాగా నేరోగా ఉంటాయి, బ్రిడ్జెస్ బాగా నేరోగా ఉంటాయి. ఆ బ్రిడ్జెస్ ఆ లోడ్ మొత్తాన్ని తీసుకోగలదా లేదా అన్న డౌట్ ఉంటుంది. సో అలాంటి టైంలో పాత బ్రిడ్జెస్ అన్నీ తీసేసి అప్పటికప్పుడు కొత్త బ్రిడ్జెస్ కట్టేసి, ఎక్కడైతే మనకి టర్నింగ్ రేడియస్ లేదో ఆ రేడియస్ మొత్తం బాంబ్స్ పెట్టి, కొండల మధ్యలో ఏదైతే దారి ఉంటుందో దాన్ని కొద్దిగా వెడల్పు చేసుకుంటూ ఇలా చేసుకుంటూ చేసుకుంటూ it takes almost 2 to 3 months. ఇలా చేసుకుంటూ చేసుకుంటూ అప్పుడు మీరు ఒక చోట నుంచి ట్యాంక్స్ని వేరే చోట తీసుకెళ్ళగలరు.
సార్, మీరు చెప్తున్న ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాలను తిరిగా. ఎక్కువగా హెయిర్ పిన్ మోడల్ ఎక్కువుంటాయండి.
అవును. అవును.
అక్కడ ఎలాగవుతదండి?
అదే కదా! ఇప్పుడు మనకు అంత పెద్ద రేడియస్ కావాల్సిన ట్రక్స్ ఉన్నప్పుడు మీరు అక్కడ ముందు నుంచే వెళ్ళి అక్కడ వెడల్పు చేయడం, కొన్ని బాంబ్స్.
ఆ!
ఇప్పుడు అందుకే మీకు బోర్డర్ ఏరియాస్లో ఎక్కడైనా కానీ మీకు, మీరు మామూలుగా సిటీస్లో రోడ్స్ ఇవన్నీ ఎవరేస్తారు?
రోడ్స్ అండ్ బిల్డింగ్స్ R&B వాళ్ళు వీళ్ళు వేస్తారు, పీడబ్ల్యూడి పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ వీళ్ళు వేస్తారు.
అవును.
అదే మీరు బార్డర్ దగ్గరికి వెళ్తే వీళ్ళది కాదు పని అక్కడ.
హుహు.
అక్కడ మనకి బీఆర్ఓ అని ఉంటుంది. బీఆర్ఓ అంటే బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్.
హుహు.
ఇది కూడా కోర్ ఆఫ్ ఇంజనీర్స్, అంటే ఏదైతే ఇంజనీర్ రెజిమెంట్స్ ఉంటాయో వీటిదే ఒక సబ్సిడరీ అన్నట్టు.
హ్మ్. ఓకే.
సో కొంతమంది ఆఫీసర్స్ ఆర్మీ నుంచి బీఆర్ఓలో కూడా పోస్టింగ్ వెళ్తారు డెప్యుటేషన్కి.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి ఆల్రెడీ ఈ విషయాలన్నీ ఐడియా ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే ఇలాంటి పెద్ద పెద్ద ట్రక్స్ కానివ్వండి, లేకపోతే ఇలాంటి పెద్ద ట్యాంక్ ట్రాన్స్పోర్టర్స్ ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళు ముందు నుంచే జాగ్రత్తలు తీసుకొని అక్కడ ఉన్న రోడ్స్ని దానికి అనుగుణంగా తయారు చేసి పై దాకా తీసుకెళ్ళేలాగా చేస్తారు.
అచ్చా! సార్, మేము కొన్ని కొన్ని విజువల్స్ చూస్తుంటాం. ఎక్కడైనా రోడ్డు కొలాప్స్ అయిపోయినా, అలా బ్రిడ్జ్ పడిపోయినా, ఆర్మీ ఆఫీసర్లు అందరూ ఒకరు ఒకరు పడుకొని దానిపైనుంచి కట్టడం తీసుకెళ్ళి చూస్తుంటారు. అంటే అసలు అది చూస్తుంటే మనకి అదొక జోష్ వస్తది. అటువంటి సంఘటనలు మీకు ఎదురయ్యాయా?
కశ్మీర్లో ఇలాంటివి మనకి ఎక్కువ చూడడానికి కనపడతాయి.
ఓకే.
నార్త్ ఈస్ట్లో కూడా కనపడతాయి.
హుహు.
ఎప్పుడైతే వింటర్ స్టార్ట్ అయిపోతాయో మంచు ఆల్మోస్ట్ ఒక 15-20 అడుగులు మంచు పడే ప్రదేశాలు కూడా ఉన్నాయి. అంటే ఓ ఇల్లు మొత్తం మంచులో మునిగిపోవచ్చు అలాంటిది.
హ్మ్.
అలాంటప్పుడు ఏమవుతుంది అంటే ఎవరన్నా ఆడవాళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాళ్ళు హాస్పిటల్ దాకా వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ప్రతి ఇయర్ జరిగే విషయమే. ఆర్మీ సోల్జర్స్ ఎవరైతే ఉంటారో, ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో, ఒక మంచం మీద స్ట్రెచ్చర్స్ కూడా లేకపోతే ఆ మంచం మీద ఆ లేడీస్ ఎవరైతే ప్రెగ్నెంట్గా ఉన్నారో, లేకపోతే ఎవరికన్నా ఒంట్లో బాగలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఆ భుజాల మీద వేసుకొని ఆల్మోస్ట్ ఒక 20 కిలోమీటర్స్ ఆ మంచులో నడుచుకుంటా వస్తే అప్పుడు వాళ్ళు మెయిన్ రోడ్ దాకా రీచ్ అయితే అక్కడికి అంబులెన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
సో అలాగా మీకు ప్రతి ఇయర్ అంటే కనీసం సంవత్సరానికి ఒక 5-6 ఇన్సిడెంట్స్ అలా జరుగుతాయి ప్రతి వింటర్స్లో.
కానీ ఆర్మీ ఆఫీసర్‌లందరూ కూడా ఒక బ్రిడ్జ్ లాగా.
నేను చూశాను, మీరు చెప్తున్నది నేను చూశాను.
హ్మ్.
ఈ రోజుల్లో అంత అవసరం అయితే లేదు. కాకపోతే ఎక్కడైతే ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ కానివ్వండి, లేకపోతే నేచురల్ కలామిటీస్ అవుతాయో అలాంటి టైంలో మేము ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మేము ఓత్ తీసుకునేటప్పుడు, ఎప్పుడైతే మేము ఆఫీసర్స్ అయ్యి ఓత్ తీసుకునేటప్పుడు మాకు చెప్పేది ఏంటి అంటే కంట్రీ కమ్స్ ఆల్వేస్ ఫస్ట్, ఆ తర్వాత మా సోల్జర్స్, లాస్ట్లో ఏదన్నా మిగిలి ఉంటే అప్పుడు మేము పర్సనల్గా వాడుకోవచ్చు, ఆలోచించుకోవచ్చు.
ఆలోచించారు. సార్, సిక్కిం వెళ్ళారు. ఫస్ట్ ట్రైనింగ్ తీసుకున్నారు. అందులో జాయిన్ అయ్యారు. అసలు మీ డే ఎలా జరుగుతదండి? మార్నింగ్ ఎన్ని గంటలకు లెగుస్తారు? ఎక్సర్సైజ్ ఎలా ఉంటది? బ్రేక్‌ఫాస్ట్, డిన్నర్ ఇవన్నీ ఎలా జరుగుతాయి డిన్నర్ వరకు?
సో ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయండి. ఒకటి, మీరు ఫీల్డ్ ఏరియాలో ఉన్నారా, పీస్ ఏరియాలో ఉన్నారా.
అచ్చా!
ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్లేసెస్లో కూడా మీకు ఆర్మీ ఉంది, సికింద్రాబాద్ మొత్తం.
హ్మ్.
దీన్ని మేము పీస్ ఏరియా అంటాం.
హ్మ్.
పీస్ ఏరియా అంటే ఏంటి అంటే ఎక్కడైతే కాన్ఫ్లిక్ట్ ఏమీ లేదు. ఫీల్డ్ ఏరియా అంటే ఎక్కడైతే మీకు వెదర్ కండిషన్స్ బాగా భయంకరంగా ఉంటాయో, లేకపోతే ఏదన్నా కాశ్మీర్ లాగా నార్త్ ఈస్ట్లో ఎక్కడైతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఎక్కువ ఉన్నాయో అలాంటి వాటిని మేము ఫీల్డ్ ఏరియాస్ అంటాం.
హ్మ్.
ఫీల్డ్ ఏరియాస్లో మీకు ఎలాగుంటుంది అంటే కొద్దిగా రఫ్గా ఉంటుంది. ఫీల్డ్ ఏరియాస్లో ఒక పర్టికులర్ టైం టేబుల్ అన్నట్టుగా ఉండదు.
అదే మీరు పీస్ స్టేషన్లో చూసుకున్నారు అనుకోండి, ఎవరైనా కానీ ఒక 3 years to 4 years field ఏరియాలో ఉన్నారనుకోండి, next 3 years to 4 year peace ఏరియాలోకి వస్తారు. అలాగే రొటేట్ అవుతూ ఉంటారు.
అంటే రిలాక్స్ కోసం.
వాళ్ళ హెల్త్ కూడా ఇబ్బంది పడకుండా. And at the same time మీరు ఒకసారి పీస్ ఏరియాలోకి వస్తే మీరు కొద్దిగా ఒక 2-3 ఇయర్స్ ఫ్యామిలీని మీతో పాటు పెట్టుకోవచ్చు క్వార్టర్స్లో.
okay.
అదే ఫీల్డ్ ఏరియాలో అయితే మీరు ఫ్యామిలీని తీసుకురాలేరు, పిల్లలు ఉంటారు చాలామంది పిల్లలు వాళ్ళు.
ఓకే. ఫీల్డ్ ఏరియాలో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎలా జరుగుతుందండి?
ఫీల్డ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను నా కేసు చెప్తాను. రాష్ట్రీయ రైఫిల్స్లో ఎలాగుంటుంది అంటే మాకు ఉదయం పని కన్నా రాత్రి ఎక్కువ పని ఉంటుంది. ఈవినింగ్ 6 నుంచి మార్నింగ్ 7 వరకు, అంటే సన్సెట్ నుంచి సన్ రైజ్ అయ్యే వరకు we are very active. రాత్రంతా మేము బయట తిరుగుతూనే ఉంటాం, టెర్రరిస్ట్ కోసం హంట్ చేస్తూనే ఉంటాం. సో మార్నింగ్ ఒక్కోసారి ఒక 7-8 ఓ క్లాక్కి రిటర్న్ వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి ఒక 2-3 అవర్స్ నాప్ తీసుకుంటాం. ఆ తర్వాత ఆఫీసర్ ఆఫీస్కి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆఫీస్లో ఏముంటుంది అంటే there is lot of documentation. మీకు తెలియంది కాదు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అంటే మీకు డాక్యుమెంటేషన్ చాలా భయంకరంగా ఉంటుంది.
అవును. హ్మ్.
ఎవరన్నా లీవ్కి వెళ్ళాలన్నా కానివ్వండి, లేకపోతే ఎవరికన్నా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా జవాన్స్కి, లేకపోతే కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి ఫండ్స్ కావాల్సి వస్తుంది, అంటే వాళ్ళ ప్రొవిడెంట్ ఫండ్స్ ఇవన్నీ తీయించుకోవడానికి, వీటన్నిటికీ చాలా డాక్యుమెంటేషన్ అవుతుంది. కొంతమంది కోర్సెస్కి వెళ్తారు. సో ఈ డాక్యుమెంటేషన్ పార్ట్ అంతా మధ్యాహ్నం వరకు ఆఫీస్లో కూర్చొని చూసుకుంటాం. మధ్యాహ్నం వచ్చిన తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకొని again we are ready for evening sunset.
హుహు.
కానీ ఈ 24/7 జాబ్లో ఎప్పుడు ఎక్కడ ఏదైనా కానీ you have to be ready within 2 to 3 minutes.
హుహు.
2-3 నిమిషాల్లో మీ యూనిఫామ్ మీద బుల్లెట్ ప్రూఫ్ జాకెట్, ఆ తర్వాత మీ వెహికల్లో మీకు కావాల్సిన ఎక్విప్మెంట్, దానికి తోడు మీ దగ్గర డాగ్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
ఆ డాగ్స్ దగ్గర నుంచి అన్ని రకాల ఎక్విప్మెంట్ మీరు వెహికల్స్లో పెట్టుకొని మీరు ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోవాలి.
రెడీ.
5 మినిట్స్లో మీరు రోడ్ మీద ఉండాలి, ఇంకా you are travelling in 5 minutes.
హ్మ్. హ్మ్.
So ఇది 24/7 జాబ్. బట్ అది ఎప్పుడన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు, ఇన్సిడెంట్ జరగనప్పుడు నేను ఇందాక మీకు చెప్పినట్టు నైట్ అంతా మేము బయటే ఉంటాం. డే టైంలో కొన్ని ట్రూప్స్ బయట ఉంటాయి, కొంతమంది రాత్రంతా బయట ఎవరైతే ఉన్నారో వాళ్ళు డే టైంలో కొద్దిగా వాళ్ళకి రెస్ట్ దొరుకుతుంది.
ఓకే. కానీ 24 అవర్స్ జాబ్ అయినా కొంచెం రిలాక్స్ ఉండాలి. ఆ రిలాక్స్ టైమ్ ఎప్పుడు ఉంటదండి?
రిలాక్స్ టైం అనేది ఉండదండి.
అంటే ఎంటర్‌టైన్‌మెంట్ గాని, పాటలు పాడడం, బడాఖానా అలాంటివి ఉంటాయా?
ఉంటాయి. ఉంటాయి. ఏదన్నా ఈవెంట్స్ అంటే for example every regiment has their own raising day.
హ్మ్.
Raising day అంటే ఇప్పుడు మనకి స్కూల్కి యానివర్సరీ డే ఎలాగుంటుందో యూనిట్స్కి రైజింగ్ డే ఎలాగుంటుంది, అలాంటి అకేషన్స్ కానివ్వండి, లేకపోతే ఎప్పుడన్నా ఒక ఆపరేషన్ చేసి ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయింది అలాంటివి కానివ్వండి, లేకపోతే ఎప్పుడైతే కొద్దిగా వర్క్ లోడ్ తక్కువగా అనిపించింది, చుట్టుపక్కల ఉన్న సిచ్యువేషన్ వెదర్ పరంగా కొద్దిగా కష్టంగా ఉంది కానీ టెర్రరిస్ట్ లాంటి వాళ్ళు ఎవరూ లేరు, సో మీరు కొద్దిగా కేర్ ఫ్రీగా ఉండొచ్చు అన్న చోట మాత్రమే మీకు కొద్దిగా ఎంజాయ్మెంట్ ఇలాంటివి ఉంటుంది.
అవును. హ్మ్. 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 అచ్చా!
కాశ్మీర్ లాంటి ప్లేసెస్లో ఏంటి అంటే మీకు ఈ ఛాన్సెస్ చాలా తక్కువగా దొరుకుతాయి.
Okay.
Very rarely you get these chances.
Okay.
ఈ ఛాన్సెస్ దొరికినా కానీ సగం మంది డ్యూటీలో ఉంటారు, సగం మంది ఎంజాయ్ చేయగలుగుతారు.
ఆహా! సార్, సిక్కింలో మీకు మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చిందంటున్నారు?
సిక్కింలో అన్నిటికన్నా ఫస్ట్ నేను చెప్పాను కదండి, ఈ పని ఏదైతే ఈ ట్యాంక్స్ని పై దాకా తీసుకెళ్ళి అక్కడ డిప్లాయ్ చేయడం అనేది చాలా పెద్ద ఛాలెంజ్. ఎంత పెద్ద ఛాలెంజ్ అంటే ఏ ట్యాంక్ రెజిమెంట్ని అయితే మేము అక్కడ పైదాకా తీసుకెళ్ళాము, ఆ ట్యాంక్ రెజిమెంట్ది ఇప్పుడు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో పేరుంది.
హ్మ్. ఓహ్!
ఎందుకంటే it is the first tank regiment in the world to get into super high altitude.
అచ్చా! హ్మ్.
అంటే అబౌవ్ 14,000 ఫీట్. ప్రపంచంలో ఎక్కడ కూడా మీకు ట్యాంక్స్ కనపడవు, ఇండియాలో తప్ప, ఇండియన్ ఆర్మీ తప్ప.
హ్మ్. సార్, అక్కడి నుంచి మనకు చైనా బార్డర్.
అవును.
ఓకే. అటువైపు నుంచి ఎక్కువగా మనల్ని రెచ్చగొట్టే కార్యక్రమం కూడా చేస్తుంటారట, వాస్తవం?
ఇప్పుడు ఎల్ఏసి, ఎల్ఓసి రెండు రకాలండి. ఇప్పుడు మీరు కశ్మీర్లో ఏదైతే మనకి బార్డర్ ఉందో దాన్ని మనం ఎల్ఓసి అంటాం, Line of control.
హ్మ్.
చైనాతో పాటు మనకి ఏదైతే ఉంటుందో దాన్ని ఎల్ఏసి అంటాం, లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్. ఇక్కడ ఎల్ఏసిలో మనకి ఇంకొక ఇండియాకి చైనాకి మధ్య ఒప్పందం ఏంటి అంటే, ఇక్కడ మనం వెపన్స్ యూజ్ చేయకూడదు.
హ్మ్.
రెండు వైపులా సోల్జర్స్ వెపన్స్ అనేవి ఫైర్ చేయకూడదు.
హ్మ్.
ఏదైనా ఉన్నా కానీ కర్రలు, లేకపోతే బేస్బాల్ స్టిక్స్, లేకపోతే మనకి కంచెలు ఉంటాయి కదా, కంచె చుట్టి ఇలాంటివి పట్టుకొని ఇంటిమిడేట్ చేయడానికి అక్కడ ఉంటుంది.
అవును.
మనకి తెలిసిన విషయమే, మన కల్నల్ సంతోష్ బాబు గారిది కూడా జరిగింది.
అవును. అవును.
సో అది జరిగినప్పుడు కూడా ఒక్క రౌండ్ కూడా ఫైర్ అవ్వలేదు.
హ్మ్.
అదంతా కొట్టుకొని ముష్టి యుద్ధం అంటారు కదా, అలాగ జరిగిన ఫైట్లో ఇంతమంది చనిపోయారు.
అవును.
సో చైనా వైపు మనకి ఏంటి అంటే వెపన్స్ అనేవి యూజ్ అవ్వవు, కానీ ఇంటిమిడేషన్ అనే దాన్ని ఎలాగొస్తుంది అంటే రియల్ ఎస్టేట్ లాగా వస్తుంది. ఇది బార్డర్, వాళ్ళు ఏమంటారు, ఇది లైన్ కాదు, ఇంకా ఎక్కువ ల్యాండ్ మాది అంటారు.
హ్మ్. హ్మ్. ఇది మాదే అంటారు. హ్మ్. హ్మ్.
మనం ఏమంటాం, ఈ లైన్ ఏదైతే డ్రా చేస్తుందో ఇది యాక్చువల్ బార్డర్, మేము దీన్నే పాటిస్తాం, మీరు చెప్పిన దాంతో మాకు అనవసరం అంటారు.
హ్మ్.
సో మధ్య మధ్యలో పెట్రోల్స్ జరుగుతాయి, మధ్య మధ్యలో ఫ్లాగ్ మీటింగ్స్ జరుగుతాయి. సో ఇలాంటి ఇన్సిడెంట్స్, కల్నల్ సంతోష్ బాబు గారు లాంటి ఇన్సిడెంట్స్ ఏంటి అంటే అవి రేర్గా జరుగుతాయి. ఇప్పుడు మనకి 1962లో వార్ జరిగింది ఇండియా చైనాది.
హ్మ్.
ఆ తర్వాత అంత పెద్ద ఎస్కలేషన్ అయింది రీసెంట్గానే మళ్ళీ సంతోష్ బాబు గారిది.
సంతోష్ బాబు గారు. అవును.
అంటే చైనా వైపు మనకి ఒక కొద్దో గొప్పగా మనం ఏంటంటే ట్రేడ్ పరంగా కూడా చైనా ఇండియా అనేది it is dependent on each other.
హ్మ్.
ఇక్కడ జియో పాలిటిక్స్ వస్తాయి మీకు.
హుహు.
ఇక్కడ మీకు చైనా ఉన్న పాపులేషన్, ఇండియాకు ఉన్న పాపులేషన్, మనం ఒకళ్ళనొకళ్ళు సపోర్ట్ చేసుకోకపోతే మనకు కావాల్సిన ఫుడ్ కానివ్వండి, మనకు కావాల్సిన వేరే ఐటమ్స్ కానివ్వండి, అవి ఫుల్ఫిల్ అవ్వవు. మిగతా ఏ కంట్రీ దగ్గర ఇంతమంది జనాభా లేరు కదా మన కోసం ప్రొడ్యూస్ చేయడానికి.
హ్మ్.
సో జనాభా ఉన్న రెండు కంట్రీస్ ఒకరినొకరు సపోర్ట్ చేసుకోకపోతే చాలా ఇబ్బంది అని రాజకీయ నాయకులకు కూడా తెలుసు.
అంటే ఇక్కడ బోర్డర్ ఇష్యూ ఉందంటారా?
బోర్డర్ ఇష్యూ ఖచ్చితంగా ఉంది, కానీ అది ఎస్కలేట్ అవ్వడం చాలా రేర్గా మనం చూస్తాం.
హ్మ్. సార్, ఆ ఎల్ఏసీ ఏరియాలో నైట్ టైమ్ ప్రాబ్లమ్ అంటే డే టైమ్ ప్రాబ్లమ్ ఉంటుందా?
ప్రాబ్లం అనేది ఎప్పుడైనా ఉండొచ్చండి. అంటే నైట్ టైం ఒక రకంగా చూసుకుంటే కొద్దిగా ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది.
అంటే కాశ్మీర్తో కంపేర్ చేసుకుంటే చైనా తక్కువ ఉంటది నైట్ టైమ్.
అంటే ఒక రకంగా మీరు రెండు బార్డర్స్ చూసుకుంటే కాశ్మీర్ బార్డర్ అనేది ఎప్పుడు హాట్గా ఉంటుంది, చైనా బార్డర్ అనేది ఎప్పుడో ఒకప్పుడు ఇన్సిడెంట్స్ అవుతాయి.
హ్మ్. అచ్చా! మీరు పనిచేస్తున్న టైంలో ఎంతకాలం పనిచేసారండి అక్కడ?
సిక్కింలో నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ ఉన్నాను, 1.5 ఇయర్.
1 ఇయర్. 1 ఇయర్‌లో ఎప్పుడైనా బోర్డర్ క్రాసింగ్ ఉందా అక్కడ?
లేదండి, అక్కడ ఆ టైంలో 2013 2014లో పెద్దగా మనకి ఇష్యూస్ లేవు.
హుహు.
అప్పట్లో వాళ్ళు అటువైపు ఉండేవాళ్ళు, ఇటువైపు మనం ఉండేవాళ్ళం.
అంటే మీరు వెళ్ళడం ఆ బార్డర్‌లో కొంచెం చెక్ చేయడం అంతవరకే.
అక్కడ డిప్లాయ్ అయి ఉంటారు.
అచ్చా!
అంటే బార్డర్ మొత్తం మీరు రక్షించుకోవాలి కదా.
అక్కడ ఇష్యూ లేనప్పుడు వర్క్ ఏముంటదండి?
ఆ బార్డర్ మొత్తం ఇప్పుడు మీరు ఇంటి ప్రహరీ గోడ ఉందనుకున్నారండి,
హ్మ్.
ఆ!
చిన్న గోడ. అక్కడ మీరు ఊరక కంచేశారు, గోడ కూడా కట్టలేదు, కంచేశారు.
హ్మ్.
అక్కడ ఎవరు లేకపోతే ఏమవుతుంది?
కంచె కట్ చేసుకుంటారు.
లోపలికి వచ్చేసి కబ్జా అయిపోతుంది.
అవును.
సో మీరు అక్కడ ఏం చేస్తారంటే ఆ టెరైన్లో ఏంటంటే మీకు కనీసం 100 మీటర్లు వెళ్ళడానికి కూడా మీకు కనీసం 2 నిమిషాలు పట్టే టెరైన్ అది.
ఓహ్!
అంటే మొత్తం కొండలు పర్వతాలు ఉంటాయి కాబట్టి అక్కడ మీకు ఎక్కువ మంది ఫోర్సెస్ కావాలి.
హ్మ్.
ఒకవేళ ఏదో ఒక రోజు ఏదన్నా జరిగితే మీరు అప్పటికప్పుడు వెనకాల నుంచి ఫోర్సెస్ని పిలిస్తే కుదరదు కదా.
హ్మ్.
You have to be already there, you have to be ready. ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది మీకు తెలియదు. సో అలాంటి టైంలో మీరు జరిగినప్పుడు చూసుకుందాంలే అన్న యాటిట్యూడ్ మీకు ఉండదు.
ఆ! ఉండకూడదు. కానీ డే అంతా ఏం చేస్తారండి?
ఫస్ట్ నుంచి అక్కడి నుంచి డే అంతా మీరు దాన్ని ఏమంటారు, ఒక టీం మొత్తం అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ మొత్తం బాగు చేస్తూ ఉంటుంది. బాగు చేసే టైంలో మిగతా టీం మొత్తం వాళ్ళు అక్కడ ఆ బంకర్స్లో ఉండి మొత్తం సెక్యూరిటీ చూసుకుంటూ ఉంటారు. అట్ the same time ఎవరైతే కుక్ హౌస్లో ఉంటారో వాళ్ళు వీళ్ళందరి కోసం ఫుడ్ తయారు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఎవరైతే ఎలక్ట్రీషియన్స్ ఉంటారో అక్కడ లైట్స్ అన్ని చెక్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అక్కడ మంచు పడితే నడుస్తూనే ఉంటుంది.
అచ్చా! ఏదో యాక్టివిటీ నడుస్తూనే ఉంటది. సార్, మరి రేషన్ ఎలాగొస్తది?
రేషన్ మన ఆర్మీ నుంచే వస్తుంది.
అంటే డ్రై రేషన్ ఉంటదా? వెట్ రేషనా?
అది మీకు డిపెండ్ అవుతుంది. ఒకవేళ కొన్ని పోస్ట్ ఎలాగుంటాయంటే వింటర్ కట్ ఆఫ్ పోస్ట్ అంటాం.
హ్మ్.
వింటర్స్ అవ్వగానే అక్కడ మంచు పడిపోతుంది, ఏ వెహికల్స్ పైకి వెళ్ళలేవు, ఎవరు మనుషులు కూడా పైకి వెళ్ళలేరు.
హ్మ్.
అలాంటి టైంలో ఏం చేస్తాము అంటే మనం వింటర్ స్టార్ట్ అయ్యే ముందే మొత్తం స్టాక్ చేసుకుంటాం.
హ్మ్.
రెడీ టు ఈట్ మీల్స్ ఉంటాయి, అంటే ఎంఆర్ఈ అంటాం మేము బేసిక్.
నూడిల్స్.
అంటే నూడిల్స్ అనే కాదు, ఇప్పుడు మనకి కోర్మా కూడా డిఆర్డిఓ లాంటి ఆర్గనైజేషన్స్ ఏం చేస్తాయంటే అలాంటి హై ఆల్టిట్యూడ్లో ఫుడ్ అనేది ఎలాగ ప్యాక్ చేసి మనం పంపించగలం ఎక్కువ రోజులు స్టోర్ అయ్యేలాగా.
హుహు.
సో ఫుడ్ మీద కూడా ఫుడ్ ల్యాబొరేటరీస్ ఉంటాయి, అక్కడ వాటి మీద కూడా రీసెర్చ్ జరుగుతుంది. ఎలాంటి ఫుడ్ కావాలి సోల్జర్స్కి అలాంటి హై ఆల్టిట్యూడ్లో, అది ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఎలా చేయాలి అని కూడా ఇప్పుడు డిఫెన్స్ డిఆర్డిఓ అంటే అదే కదా, defence research and development organisation.
హ్మ్. అవును. హ్మ్.
So డిఫెన్స్కి కావాల్సిన రీసెర్చ్ మొత్తం డిఆర్డిఓ చేసి ఏ ఏ ఫుడ్ కావాలి, ఏ ఏ ఫుడ్ని ఎలా ప్యాక్ చేయాలి, అది ఎక్కువ రోజులు నిలువ ఎలా ఉండాలి, ఇవన్నీ చేసి అక్కడికి ముందే పంపిస్తాం మనం.
ఓకే. సార్, మనకి చైనా బోర్డర్‌లో అటు చైనా నుంచి ప్రాబ్లమ్ లేకపోయినా లోకల్‌గా కొన్ని ఇష్యూస్ వస్తుంటాయి. అటువంటివి ఏమైనా ఉన్నాయండి?
నార్త్ ఈస్ట్లో మనకి ఇప్పుడు ప్రస్తుతానికి చాలా తగ్గిపోయింది. ఒకప్పుడు మీరు అస్సాం చూసుకుంటే అస్సాం ఉల్ఫా కానివ్వండి, లేకపోతే మణిపూర్లో కానివ్వండి, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో చాలా టెర్రరిజం అనేది, మిలిటెన్సీ అనేది ఎక్కువ ఉండేది.
ఉల్ఫా. హ్మ్. హ్మ్.
బయట నుంచి ఎవరు రాకపోయినా కానీ లోపల లోపలే చాలా ఇంటర్నల్గా చాలా ఇష్యూస్ జరిగాయి.
అదే. ఇంటర్నల్ సెక్యూరిటీ ఉంది కదా! హ్మ్.
అలాంటి టైంలో రేజ్ అయిన బెటాలియన్స్ అస్సాం రైఫిల్స్.
అచ్చా!
ఇప్పుడు మనకి రాష్ట్రీయ రైఫిల్స్ ఎలాగైతే కాశ్మీర్ చూసుకుంటుందో, అస్సాం రైఫిల్స్ నార్త్ ఈస్ట్లో ఉన్న ఏరియాస్, అరుణాచల్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఈ ఏరియాస్లో ఎక్కువ ఏంటంటే మనకి జంగల్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. టిబెట్ బోర్డర్ చూస్తే. హ్మ్.
ఇప్పుడు మీరు కాశ్మీర్లో ఫైట్ చేసేటప్పుడు మీరు మంచులో ఫైట్ చేస్తారు, లేకపోతే సిటీస్లో ఫైట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అదే మీరు నార్త్ ఈస్ట్లో ఫైట్ చేసేటప్పుడు మీరు జంగల్స్లో ఫైట్ చేస్తారు ఎక్కువ.
అంటే మీకు ఇప్పుడు జంగల్ వార్ ట్రైనింగ్ కూడా ఇస్తారా?
మీరు ఏ ఏరియాకి వెళ్తే దాన్ని బట్టి మీ ట్రైనింగ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను సిక్కిం వెళ్ళాను అనుకోండి, నాకు మౌంటైన్ వార్ఫేర్లో ట్రైనింగ్ ఇస్తారు. అదే నేను రాజస్థాన్ వెళ్ళాను అనుకోండి, నాకు డెజర్ట్ వార్ఫేర్లో ఇస్తారు. అదే నేను అండమాన్ వెళ్ళాను అనుకోండి, నాకు యాంఫిబియస్ ఇస్తారు.
దాని దగ్గర ట్రైనింగ్ ఉంటది. ఆ టెర్రైన్ బట్టి, ఆ అట్మాస్ఫియర్ బట్టి.
ట్రైనింగ్ ఉంటుంది. అంటే ఇప్పుడు నేను కాశ్మీర్కి వెళ్ళిన తర్వాత కూడా నేను వెంటనే డిప్లాయ్ అయిపోను.
హుహు.
ఫస్ట్ ఒక 1 మంత్ మీకు ట్రైనింగ్ ఎలాగుంటుంది అంటే లోకల్ కాశ్మీరీ లాంగ్వేజ్ కొద్ది గొప్ప మీరు నేర్చుకోవాలి. ఆ తర్వాత అక్కడ మీకు గన్స్ చాలా ఎక్కువ, గన్ కల్చర్ కాశ్మీర్లో. మీరు కళ్ళు మూసుకొని ఒక రైఫిల్ ఫైర్ అయితే అది ఏ రైఫిల్ ఫైర్ అయింది, దాని సౌండ్ బట్టి మీరు చెప్పగలిగేంత ట్రైనింగ్ ఇస్తారు. ఎందుకంటే మీరు మీ రూమ్లో ఉంటారు, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీ కళ్ళ ముందు జరగాలని లేదు, మీరు ఎక్కడో ఉంటారు. మీకు అన్నిటికన్నా ఫస్ట్ వినపడేది ఏంటి? సౌండ్ వినపడుతుంది.
సౌండ్.
ఆ సౌండ్ వినపడగానే మీకు అర్థమైపోవాలి ఎవరన్నా పెళ్ళికి క్రాకర్స్ కాలుస్తున్నారా లేకపోతే నిజంగానే ఏదైనా ఇన్సిడెంట్ అయిందా అని చెప్పి మీకు వినపడగానే మీకు అర్థమైపోతుంది.
క్రాకర్స్ కాలుస్తున్నారా? లేదు రియల్‌గా? హ్మ్. అంటే వెపన్ సౌండ్ కూడా మీకు అర్థం అవ్వాలి.
మాకు అర్థమవుతుంది ఏ ఏ వెపన్ ఫైర్ అయింది, పిస్టల్ ఫైర్ అయిందా, AK-47 fire అయిందా, లేకపోతే వేరే ఏదైనా వెపన్ ఫైర్ అయిందా అన్నది మనకి ఈజీగా తెలుస్తుంది.
ఆ ట్రైనింగ్ కూడా ఇస్తారు.
ఆ ట్రైనింగ్ కూడా ఇస్తారు.
ఓకే.
మీరు నైట్ టైంలో ఫైరింగ్ ఎలా చేస్తారు, లేకపోతే మీరు వెహికల్లో నుంచి వెళ్తూ వెళ్తూ మీరు ఫైర్ ఎలా చేస్తారు.
హ్మ్. అంటే బస్ ఫైర్ అన్నీ కూడా వస్తాయి.
సో ఇలాంటివన్నీ ట్రైనింగ్ మీకు అక్కడ ఇచ్చిన తర్వాత మిమ్మల్ని గ్రౌండ్ మీదకి దించుతారు.
ఓహ్! సార్, సిక్కిం తర్వాత ఎక్కడికొచ్చారు?
సిక్కిం తర్వాత నేను పంజాబ్కి వచ్చాను.
ఓహో! ఇక్కడే ఉందని ఛాలెంజ్.
పంజాబ్లో అన్నిటికన్నా పెద్ద ఛాలెంజ్ ఏంటి అంటే, నేను ఆంధ్ర తెలంగాణ కన్నా ఎక్కువ పంజాబ్ తిరిగాను, ఇంక్లూడింగ్ the చిన్న చిన్న రిమోట్ విలేజెస్తో పాటు. బోర్డర్ దగ్గర మనకు అక్కడ డీసీబీ అని ఉంటుంది. డీసీబీ అంటే ఏంటి అంటే డిచ్ కమ్ బంద్ అంటాం మేము. అంటే ఇప్పుడు మనకి ఎక్కడైనా రిజర్వాయర్ లేకపోతే ఏదైనా డ్యామ్ కట్టినప్పుడు బంద్ కడతారు కదా పక్కన.
అవును.
So same concept, similar concept. So ఎప్పుడైనా వార్ జరిగినప్పుడు ఏమవుతుందంటే మనం వార్లోకి తీసుకెళ్ళి అన్నిటికన్నా పెద్ద ఫైర్ పవర్ ఏంటి అంటే ట్యాంక్.
హ్మ్.
ఎందుకంటే ట్యాంక్ వీల్స్ ఉంటాయి కాబట్టి మీరు ఎనిమీ టెరిటరీలోకి కూడా తీసుకెళ్ళిపోవచ్చు ట్యాంక్స్ని. మిగతా ఎక్విప్మెంట్ని మీరు తీసుకెళ్ళినా కానీ దానిలో గన్స్ ఏమి ఉండవు.
హ్మ్.
మాల్ ట్రక్స్ తీసుకెళ్తే ఏం లాభం ఉండదు కాబట్టి ట్యాంక్స్ మీరు ఎనిమీ టెరిటరీలోకి తీసుకెళ్తారు.
హ్మ్.
అలాంటి టైంలో corps of engineers, especially engineer regiments ఏం చేస్తాయి అంటే, ఇంజనీర్ రెజిమెంట్స్ మూడు ప్రిన్సిపల్స్ మీద పనిచేస్తాయి. ఒకటి మొబిలిటీ, ఒకటి కౌంటర్ మొబిలిటీ, ఒకటి సర్వైవబిలిటీ.
హ్మ్.
దీని అర్థం ఏంటి అంటే, మీకు మైన్ ఫీల్డ్స్ ఐడియా ఉందా? మందు పాత్రలు ఉంటాయి కదా, Mine fields.
హ్మ్. అవునవును. అవును.
సో మనం ఒకవేళ ఎనిమీ టెరిటరీలోకి వెళ్తున్నాం అనుకోండి, కోర్ ఆఫ్ ఇంజనీర్స్ అంటే నేను నా టీం వెళ్ళి అక్కడ ఉన్న మైన్ ఫీల్డ్స్ని క్లియర్ చేసి వెహికల్స్కి జనాలకి మేము దారిస్తాం. అదే వాళ్ళు అటువైపు నుంచి వస్తున్నారు అనుకోండి, ఆల్ ఆఫ్ ఏ సడన్ అప్పటికప్పుడు ఒక మైన్ ఫీల్డ్ మేము లే చేస్తాం.
హ్మ్.
ఇవి మొబిలిటీ, కౌంటర్ మొబిలిటీ.
హ్మ్.
సో ఎప్పుడైతే ట్యాంక్స్ ఇటువైపు వస్తాయో, ట్యాంక్స్కి అన్నిటికన్నా పెద్ద ఇష్యూ ఏంటి అంటే వాటర్ ఎక్కడ ఉందో దాన్ని క్రాస్ చేయడం ట్యాంక్స్కి ఇబ్బంది అవుతుంది.
ఓకే.
సో అలాంటి టైంలో మనం ఏం చేస్తామంటే, ఎక్కడైతే మధ్యలో బోర్డర్ దగ్గర రివర్స్ ఉంటాయో దాని మీద బ్రిడ్జెస్ ఉంటాయి కదా, ఆ బ్రిడ్జెస్ని అన్నిటికన్నా ఫస్ట్ మేము కూల్ చేస్తాం బాంబ్స్ పెట్టేసి, కోర్ ఆఫ్ ఇంజనీర్స్ వాళ్ళు. అలాంటి టైంలో ఆ ట్యాంక్స్ అన్నీ మనం క్రాస్ అవ్వాలంటే వాళ్ళు అక్కడికి వచ్చి ఆగిపోవాలి, అక్కడ వాళ్ళు టైం స్పెండ్ చేయాలి, మళ్ళీ ఆ బ్రిడ్జ్ కట్టుకొని వాళ్ళు ఇటువైపు రావాలి అంటే.
హ్మ్.
సో అలాంటి టైంలో మనకు ఒక ఛాన్స్ దొరుకుతుంది వాళ్ళ మీద అటాక్ చేయడం కోసం. సో పంజాబ్ బార్డర్స్లో మొత్తం మేము ఎలా చేస్తామంటే, అక్కడ ఎప్పటి నుంచో ఆల్రెడీ ఉన్న మైన్ ఫీల్డ్స్ మొత్తాన్ని మేము వ్యాలిడేట్ చేస్తాం గ్రౌండ్ మీదకి వెళ్ళి.
హ్మ్.
ఏమవుతుందంటే ఎప్పుడన్నా వరదలు కానీ, వానలు వచ్చినా, లేకపోతే ఏమైనా గాలి వచ్చినా, మైన్స్ అనేవి కొన్ని కొన్ని చిన్న చిన్న మైన్స్ ఉంటాయి. యాంటీ పర్సనల్ మైన్స్ అంటే మనుషుల కోసం వాడే మైన్స్. అది గట్టిగా ఒక మన చిన్న స్టీల్ డబ్బా లాగా ఉంటుంది. అవన్నీ సాయిల్తో పాటు వాటి ప్లేసెస్ మార్చుకుంటూ పోతాయి. సో అలాంటి టైంలో మైన్ ఫీల్డ్ మనం ముందు ఎక్కడైతే ఒక 10 ఏళ్ల ముందు ఎక్కడైతే మైన్ ఫీల్డ్ పెట్టామో అది షిఫ్ట్ అవుతూ ఉంటుంది. ఈ సిచ్యువేషన్ మీరు డెజర్ట్లో ఇంకా ఎక్కువ చూస్తారు, ఎందుకంటే అక్కడ ఉట్టి మనకి ఇసుక ఉంటుంది కాబట్టి. పంజాబ్ లాంటి చోట కూడా, అలాంటి చోట మనకి ఎప్పుడన్నా వరదలు పడినా కానివ్వండి, లేకపోతే నేచురల్ కలామిటీస్ వల్ల అవి షిఫ్ట్ అవుతూ ఉంటాయి, పొలాల్లోకి వచ్చేస్తూ ఉంటాయి. ఏదన్నా అక్కడ ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళ ఎద్దులు, ఆవులు ఇవన్నీ తీసుకెళ్ళినప్పుడు అవి ఏమైనా కాలు పెట్టినప్పుడు బ్లాస్ట్ అయిపోయి చచ్చిపోవడం, ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. సో టైం టు టైం మా దగ్గర ఏవైతే మైన్ ఫీల్డ్స్ ఉన్నాయో అవన్నీ మేము వ్యాలిడేట్ చేసుకుంటూ ఉంటాం. And at the same time border చుట్టుపక్కల ఎన్ని బ్రిడ్జెస్ అయితే ఉన్నాయి, ఆ బ్రిడ్జ్ ఎంత స్ట్రాంగ్, ఒకవేళ ఆ బ్రిడ్జ్ని మనం పడేయాలి అంటే దానికి ఎంత ఎక్స్ప్లోజివ్ అవసరం అవుతుంది, దాని క్యాలిక్యులేషన్స్ అన్నీ ఉంటాయి. ఆ తర్వాత మళ్ళా నేను ఇందాక చెప్పాను కదా మీకు డీసీబీ అని, డిచ్ కమ్ బంద్. డిచ్ కమ్ బంద్ ఎలాగుంటుందంటే ఒక వి షేప్లో ఉంటుంది, ఒక కెనాల్ లాగా ఉంటుంది. ఎప్పుడైతే వార్ స్టార్ట్ అయిపోతుందో దీనిలో మొత్తం నీళ్లు నింపేస్తాం మనం. ఈ నీళ్లు నింపాలి అంటే మనం ఎవరితో పనిచేయాలి? అక్కడ వాటర్ వర్క్స్ వాళ్ళతో పనిచేయాలి. మన ఎస్డిఎం వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో, అక్కడ గ్రౌండ్ మీద ఎవరైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారో వాళ్ళందరితో మీరు టైఅప్ అయిన తర్వాతే ఒక ఎక్సర్సైజ్ లాగా మీరు కండక్ట్ చేస్తారు. ఈ డీసీబీ ఒకవేళ రేపు వార్ అయితే పనిచేస్తుందా, ఒకవేళ పని చేయాలంటే దీనిలోకి నీళ్లు ఎక్కడి నుంచి తీసుకురావాలి? సో మీరు సివిల్ అడ్మినిస్ట్రేషన్తో కలిసి పనిచేసి దాన్ని మొత్తాన్ని వ్యాలిడేట్ చేస్తారు. ఒకవేళ రేపు వార్ వస్తే ఇది పనిచేస్తుందా, ఇది పర్ఫెక్ట్ కండిషన్లో ఉందా, మనం వెంటనే దీన్ని యాక్టివేట్ చేయగలమా, ఇలాంటివి చాలా విషయాలు పంజాబ్ చిన్న చిన్న విలేజెస్లోకి వెళ్ళి, బోర్డర్ విలేజెస్.
బోర్డర్స్లో కానీ అక్కడ రెండు రివర్లు ఉంటాయి కదండి.
పంజాబ్లో మనకి సత్లుజ్ ఉంటుంది. మొత్తం పంజాబ్ పేరు వచ్చింది మనకి ఐదు నదుల వల్ల.
కాదండి, ఒక బోర్డర్ లో మనకి పఠాన్కోట్ దగ్గర రివర్ ఉంటుంది కదా.
రావి ఉంటుంది మీకు. ఆ తర్వాత నేనున్నది ఫిరోజ్పూర్. ఫిరోజ్పూర్ దగ్గరలో మనకి సత్లజ్ ఉంటుంది. సత్లజ్ రివర్. సత్లజ్ రివర్తో మనకి ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే, ఒక్కసారి వర్షాలు పడినాయి అనుకోండి, ఆల్ ఆఫ్ ఏ సడన్ దాని విడ్త్ మొత్తం పెరిగిపోతుంది.
పెద్ద పెద్ద బండరాలు వస్తుంటాయి కదా.
ఇప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే, మీరు ముందు ఏవైతే క్యాలిక్యులేషన్స్ తీసుకున్నారో అవన్నీ నల్ అండ్ వాయిడ్ అయిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు మీకు రివర్ మొత్తం పెరిగిపోయింది.
మళ్ళీ ఫ్రెష్గా
ఇంతకు ముందు ఏమో మీరు చిన్న విడ్త్ కోసం మీరు అన్ని క్యాలిక్యులేషన్స్ చేశారు. ఇప్పుడు పెరిగిపోయినప్పుడు మళ్ళీ మీరు కొత్త క్యాలిక్యులేషన్స్ చేయాలి, కొత్త ఎక్విప్మెంట్ వాడాలి. సో
మీరు పంజాబ్ లో చాలా బార్డర్స్ ఉంటాయి.
పంజాబ్లో బార్డర్స్ ఎలాగుంటుంది అంటే, అన్నిటికన్నా పైన మీకు అమృత్సర్ వాగా బార్డర్, అట్టారీ బార్డర్ ఏదైతే ఉంటుందో అది ఉంటుంది. దానికన్నా ఒక 100 కిలోమీటర్స్ మీరు కిందకు వచ్చేస్తే మనకి ఫిరోజ్పూర్ బార్డర్ ఉంటుంది. అలాగా ఆ తర్వాత ఇంకా కిందకు వచ్చేస్తే మీకు శ్రీగంగానగర్ ఆ ఏరియాస్ అన్నీ వస్తాయి. రాజస్థాన్తో ఎక్కడైతే మీకు బార్డర్స్ ఉన్నాయో బికనేర్, బాడ్మేర్, ఇలా ఇంకా రాజస్థాన్ స్టార్ట్ అవుతుంది.
కానీ మనకి పంజాబ్ లో పఠాన్కోట్ ఒకటి ఉంది.
పఠాన్ కోట్ ఉంది.
జమ్మూ దగ్గర కూడా బార్డర్ ఉంది కదా?
పఠాన్కోట్. అవును, జమ్మూ ఇప్పుడు మనకి మీరు మ్యాప్లో చూసుకుంటే మీరు రాజస్థాన్ దగ్గర నుంచి గుజరాత్ దగ్గర నుంచి మొదలు పెట్టాలి. గుజరాత్ దగ్గర నుంచి మనకి పాకిస్తాన్తో బార్డర్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత రాజస్థాన్లో మీకు కంటిన్యూస్గా పాకిస్తాన్తో బార్డర్ ఉంది. ఆ తర్వాత మీకు పంజాబ్, రాజస్థాన్ అయిపోయిన తర్వాత మీకు పంజాబ్ మొత్తం బార్డర్ ఉంది. ఆ తర్వాత మీరు జమ్మూ, జమ్మూ తర్వాత మీకు కాశ్మీర్. ఇప్పుడు మనకి ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ఎలానో జేఎండ్కే కూడా జమ్మూ ఒక రీజియన్, కాశ్మీర్ ఒక రీజియన్, లద్దాఖ్ ఒక రీజియన్. అలాగే మూడు వేరు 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 రీజియన్స్ ఉన్నాయి. అన్నిటికన్నా కింద జమ్మూ ఉంటుంది. జమ్మూని మీరు రాయలసీమ లాగా అనుకోండి. జమ్మూ క్రాస్ చేసిన తర్వాత మీకు తెలంగాణ, అంటే రాయలసీమ క్రాస్ చేస్తే మీకు తెలంగాణ ఎలా వస్తుందో, జమ్మూ స్టార్ట్ చేసిన తర్వాత మీకు కాశ్మీర్ వస్తుంది. కాశ్మీర్ నుంచి కొద్దిగా రైట్ సైడ్ మీరు చూసుకుంటే మనకి కోస్తా ఆంధ్ర ఎలా ఉందో అక్కడ లద్దాఖ్ ఆ రీజియన్స్ ఉంటాయి.
లద్దాఖ్ తర్వాత?
లద్దాఖ్ నుంచి ఇంకా మీకు కింద నేపాల్ స్టార్ట్ అయిపోతుంది. ఆ తర్వాత లద్దాఖ్ కింద మనకి ఉత్తరాఖండ్, హిమాచల్ ఉంటుంది. కొద్దిగా పైన ప్యారలల్గా మీకు నేపాల్ స్టార్ట్ అవుతుంది. ఆ పైన భూటాన్, భూటాన్ పైన చైనా. అంటే ఇప్పుడు భూటాన్ అంటున్నా, సారీ, టిబెట్, టిబెట్తో పాటు చైనా. ఇప్పుడు మన టిబెట్ని చూసుకున్నా కానీ టిబెట్ ఒకప్పుడు సపరేట్ కంట్రీ. మనకి ఎప్పుడూ చైనాతో డైరెక్ట్గా బార్డర్ లేదు. మనకి బార్డర్ ఉంది టిబెట్తో. కానీ టిబెట్ని చైనా ఆక్యుపై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బార్డర్ చైనా అవుతుంది. ఇప్పుడు దలైలామా గారు ఎందుకు ఇండియాలో వచ్చి ఉంటున్నారు? దలైలామా గారు టిబెట్లో ఉండాల్సింది. కానీ టిబెట్ మొత్తాన్ని చైనా వాళ్ళు ఆక్యుపై చేసుకోవడం వల్ల ఇప్పుడు ఆయన శరణార్థుడిగా వచ్చి మన హిమాచల్లో ఎక్కడైతే ధర్మశాల అనే ప్లేస్ ఉందో అక్కడ దలైలామా గారు ఉంటారు.
సార్, మీరు పంజాబ్లో ఎంతకాలం అండి?
పంజాబ్లో నేను 3 ఇయర్స్ పైన ఉన్నాను.
ఓకే, తర్వాత?
తర్వాత నేను మహారాష్ట్ర వచ్చాను. పూణేలో మా కోర్సెస్ కూడా ఉంటాయి మధ్య మధ్యలో. ఆ కోర్స్ అయిపోయిన తర్వాత అప్పుడు నేను కాశ్మీర్ వెళ్ళాను. కాశ్మీర్ నేను రాష్ట్రీయ రైఫిల్స్ యాజ్ ఎ పార్ట్ నేను కాశ్మీర్
ఎంతకాలం పనిచేశారు?